బరియల్ గ్రౌండ్ అభివృద్ధి చేసేటప్పుడు సంబంధిత ముస్లిం మత గురువులను కానీ ముస్లిం మత పండితులను కానీ సంప్రదించారా? పోనీ వారి సూచనలు, సలహాలు అధికార పార్టీకి సంబంధించిన వారు కానీ లేక సంబంధిత అధికారులు కానీ తీసుకున్నారా? బరియల్ గ్రౌండ్ అంటే ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే ఒక ప్రదేశం. వారి మనోభావాలు దెబ్బతీయకుండా చర్యలు తీసుకున్నారా? లేక అధికార మదంతో మమ్మల్ని అడిగేది ఎవడు అని ఇష్టారాజ్యంగా వ్యవహరించారా? ముస్లింల బరియల్ గ్రౌండ్లో సమాధులు కూలగొట్టి నేలమట్టం చేసి సమాధులపై ప్రొక్లైనర్లు, ట్రోజర్లు, లారీలు, ట్రాక్టర్లు తిప్పడం ఎంతవరకు కరెక్ట్? తాము కూడా అభివృద్ధి కాముకులమేనని, అభివృద్ధి పేరుతో ముస్లింల సంప్రదాయాలను మంటగలిపితే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదని ప్రజలు వాపోతున్నారు.
విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని కబ్రస్థాన్ని అభివృద్ధి చేయటం మంచిదే. కానీ 5 ఏళ్ల నుండి ఈ కార్పొరేషన్ కానీ వైసీపీ ప్రభుత్వం కానీ నిద్రపోయిందా? ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినప్పుడు మాత్రమే ఇది గుర్తొచ్చిందా? ఇంత హడావిడి చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఎప్పుడు అభివృద్ధి చేసినా ఎవరు దాన్ని వ్యతిరేకించరు. కానీ ఎన్నికల్లో లబ్ధి పొందాలనేటువంటి దృష్టిలో హడావిడిలో బుల్డోజర్లు పెట్టి మరి ఈ కబ్రస్థాన్లో చేసినటువంటి కార్యక్రమాలు ముస్లిం మైనారిటీల యొక్క మనోభావాలకి దెబ్బ తగులుతూ ఉంది. అందరితో చర్చించి ఏకపక్షంగా కాకుండా మనోభావాలకి ఇబ్బంది లేకుండా దీన్ని అభివృద్ధి చేస్తే అందరూ హర్షిస్తారు. కానీ అలా కాకుండా వైసీపీ ప్రజాప్రతినిధులు రాజకీయ లబ్ధి కోసం బుల్డోజర్లు పెట్టి ఉన్నటువంటి సమాధుల మీద ఈ రకమైనటువంటి పని చేయటం దేనికోసం మీకు తెలియదు? అది గతంలో ఎన్నో కబ్రస్థాన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి. మాన్యువల్గా మనుషులతో జాగ్రత్తగా అభివృద్ధి చేసినటువంటి ఘటనలు విజయవాడలో ఎన్నో ఉన్నాయి కదా. మరి అటువంటి అనుభవాలుండి కూడా అటు నగరపాలక సంస్థ అధికారులైనా వైసీపీ ప్రజాప్రతినిధులు నేతలు చెప్పినట్టు వాళ్ళకి ఇష్టారాజ్యంగా ఈ రకంగా చేసి దీన్ని వివాదం చేసుకోవటం అనేది పూర్తిగా ఇది గర్హనీయం, ఖండిస్తూ ఉన్నాం. ఇది ప్రజల మనోభావాల్ని, మైనారిటీల మనోభావాల్ని దెబ్బతీయటం అనేది ఏ తరగతికైనా మంచిది కాదు.
ఎన్నికలు వచ్చినప్పుడు మతాల్ని అడ్డు పెట్టుకొని, మత విశ్వాసాల్ని అడ్డు పెట్టుకొని అధికారాల్ని చేపట్టాలనేటటువంటి ప్రయత్నం చేయటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పరిపాటైంది. గత మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ముందు చూస్తే పాత బస్తీలో కుమ్మరపాలెం సెంటర్లో ఉన్నటువంటి హిందూ శ్మశాన వాటిక ఎవరితో కూడా సంప్రదించకుండా ఉన్నటువంటి సమాధుల్ని విచ్ఛిన్నం చేసి మొత్తం కూడా వందలాది లారీలు తీసుకొచ్చి పూర్తి చేశారు. ఆ రోజున హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతింటా ఉన్నాయి. ఎవరైతే చనిపోయినటువంటి సమాధులు ఉన్నాయో వారి కుటుంబాల వేదన సరైనటువంటిది కాదని చెప్పి చెప్పాము. ఈ రోజున చూస్తే అభివృద్ధి పేరుతోటి ఇంత అరాచకం అనేటటువంటిది సరైనటువంటిది కాదు అని చెప్పి మేము సిపిఐగా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్తా ఉన్నాం. ఇప్పుడు మన ఎమ్మెల్సీ గారు ఇక్కడ చెప్తా ఉన్నాడు, ఎక్కడా కూడా బుల్డోజర్స్ రాలేదు, చేయలేదు అని చెప్పి. ప్రత్యక్షంగా మనం చూడొచ్చు. ఇదే ముస్లిం కబ్రస్థాన్లో వచ్చినటువంటి బుల్డోజర్స్ సరి చేస్తున్నటువంటి, మొత్తం చదును చేస్తున్నటువంటి మట్టిని చదును చేస్తూ పూర్వం ఉన్నటువంటి ఇక్కడ సమాధులు ఏవైతే ఉన్నాయో వాటి పైన నుంచి వెళ్ళి మొత్తం కూడా బుల్డోజర్స్తో చేసేటటువంటిది ఇది వాస్తవానికి కళ్ళు కనబడతా ఉంది. అలా చేస్తే నేను ఎమ్మెల్సీకి రాజీనామా చేస్తానని చెప్పి చెప్తున్నాడు అని చెప్పి విన్నాం ఎమ్మెల్సీ గారు. వాస్తవానికి కాదా ఇదని చెప్పి, ఇది వాస్తవం కాకపోతే నిరూపించండి, కాబట్టి నువ్వు రాజీనామా చేయాలి. జరిగేటటువంటి అభివృద్ధిని ఎవరు కూడా కాదను. అభివృద్ధి అనేటటువంటిది అందరినీ కలుపుకొని వెళ్ళి అందరి మనోభావాలు దెబ్బతీయకుండా జరగవలసినటువంటి పద్ధతిలో జరిగితే అందరూ కూడా అభివృద్ధిని ఆకాంక్షిస్తాం. ఖచ్చితంగా మేమైతే కమ్యూనిస్టులుగా జరిగేటటువంటి అభివృద్ధిని ఎవరు చేసినా కూడా జరిగిందని చెప్తాం, జరగదని జరగలేదు.
ఓట్ల రాజకీయం. ఎందుకంటే బాంబే కాలనీలో హిందూ శ్మశాన వాటిక, క్రిస్టియన్ శ్మశాన వాటిక, ముస్లిం శ్మశాన వాటిక పక్క పక్కనే ఉన్నాయి. ఆరుగురు యువకులు, పిల్లలు సూర్యలంక బీచ్లో మృతి చెంది వచ్చినటువంటి వాళ్ళు మృతి చెందిన శవాలను తీసుకొచ్చి ఇక్కడ దహనం చేయటానికి హిందూ శ్మశాన వాటికలో ప్రయత్నం చేయటానికి చూస్తే పైన ఆచ్ఛాదన ఎటువంటిది బాడీలు సగం ఖాళీ, సగం తీసుకెళ్లి పారేయాల్సినటువంటి పరిస్థితి వస్తే రేకులు బాగు చేయండి, షెడ్డు వేయండి అని చెప్పానని సిపిఎం ఆధ్వర్యంలో బాబురావు గారు మేము కలిసి ఇక్కడ ధర్నా పెడితే ఈ రోజుకి కేసు నడుస్తూ ఉంది మా మీద. శ్మశాన వాటికి బాగు చేయండి అన్నారు. మరి అప్పుడు లేనటువంటి ప్రేమ ముస్లిం కబ్రస్థాన్ని ఇచ్చి అభివృద్ధి చేయాలని. ఇప్పుడు ఎట్లా వచ్చింది వెల్లంపల్లి శ్రీనివాస్కి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, శాసన మండలి సభ్యుడు రుహుల్లాకి? ఎన్నాళ్ళు ఏం చేసావు, ఇప్పుడు ఎందుకు వచ్చింది నీకు ఆలోచన? అంటే నోటిఫికేషన్ దగ్గరికి వస్తే చేయటం కుదరదు కాబట్టి ఇదో రాజకీయ కుట్ర. ఇంకో కుట్ర కూడా దాగుందేమో అని అనిపిస్తా ఉంది ఇందుట్లో. ఎలాగూ ముస్లిం శ్మశాన వాటికిని కబ్రస్థాన్ని బాగు చేసేటువంటి సందర్భంలో మేము బుల్డోజర్లు ఉపయోగించాం కాబట్టి దీని మీద నెగిటివ్గా ముస్లిమ్స్ స్పందిస్తారు. ఇది హిందువుల్లో చెప్పి రాజకీయం చేసి ఓట్లు సంపాదించుకోవాలనే కుట్ర కూడా, ఆ కోణం కూడా ఇందుట్లో దాగుందేమోనని చెప్పి మాకు అనుమానం కలుగుతూ ఉంది. ఎందుకంటే వెల్లంపల్లికి ఇది ఒక అలవాటు. కుమ్మరిపాలెం సెంటర్లో కొన్ని సంవత్సరాలు, దశాబ్దాల పాటు ఉన్నటువంటి సమాజం చెప్పా పెట్టకుండా బుల్డోజర్స్తో కూలగొట్టిచ్చేస్తే ప్రజలందరూ అడ్డం తిరిగిన తర్వాత అక్కడ కార్పొరేటర్ని బలిపశువుని చేశాడు తప్ప తను బైపాస్ అయ్యాడు. సో ఇక్కడ కూడా రుహుల్లా బలిపశువు అవుతాడు, తను బైపాస్ అవుతాడు. ఇది ఇప్పుడు జరిగేటువంటి పని.